నూతనంగా ఎన్నికైన స్టాండింగ్ కమిటీ సభ్యులతో కలిసి నగరాభివృద్ధికి కృషి చేస్తామని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. ప్రస్తుతం ఉన్న స్టాండింగ్ కమిటీ సభ్యుల పదవీకాలం ఈ నెల 30వ తేదీతో పూర్తి కావస్తుందని, 5గురు నూతన స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకోవాల్సి ఉండడంతో నూతన స్టాండింగ్ కమిటీ సభ్యుల ఎన్నిక కోసం ఈ నెల 11వ తేదీన నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందని మేయర్ తెలిపారు. అయితే నూతన స్టాండింగ్ కమిటీ సభ్యులుగా 5గురు మాత్రమే నామినేషన్ పత్రాలు దాఖలు చేయడంతో వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని అన్నారు. 11వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి కోయ జయగంగ, 17వ డివిజన్ కార్పొరేటర్ పాము పద్మ, 21వ డివిజన్ కార్పొరేటర్ అన్నపనేని భారతి, 31వ డివిజన్ కార్పొరేటర్ పోతర్లంక లక్ష్మణరావు, 41వ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఈదుపల్లి కళ్యాణి ఎన్నికయ్యారు. ఈ ఎన్నికైన 5గురు సభ్యులకు ఎన్నిక పత్రాలను అందజేయడం జరిగిందని చెప్పారు. కొత్తగా ఎన్నికైన స్టాండింగ్ కమిటీ సభ్యుల పదవీకాలం ఈ నెల 31వ తేదీ నుండి సంవత్సర కాలం పాటు ఉంటుందని మాజీ డిప్యూటీ సీఎం ఏలూరు శాసనసభ్యులు ఆళ్లనాని ఆశీస్సులతో ఎన్నికైన నూతన స్టాండింగ్ కమిటీ సభ్యులు అందరూ కలిసి నగర అభివృద్ధికి కృషి చేస్తామని మేయర్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. స్టాండింగ్ కమిటీకి ఎన్నికైన సభ్యులు ముందుగా మేయర్ నూర్జహాన్ పెదబాబుకు పుష్పగుచ్చం ఇచ్చి కృతజ్ఞతలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాసరావు, నూకపెయ్యి సుధీర్ బాబు, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, కలవకొల్లు సాంబా, బండారు కిరణ్, సెక్రటరీ ప్రభుదాసు తదితరులు పాల్గొన్నారు.
నేను మర్చిపోతే గుర్తు చేయాలి కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి స్టాండింగ్ కమిటీ సభ్యులకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీ సభ్యులు పదవీ కాలం ముగియటంతో మరి ఈ నెల 11వ తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి 11వ డివిజన్ కార్పొరేటర్ గారు కోయ జయగంగ గారు, అలాగే 17వ డివిజన్ కార్పొరేటర్ గారు పాము పద్మ గారు, అలాగే 21వ డివిజన్ కార్పొరేటర్ గారు అన్నపనేని భారతి గారు, అలాగే 31వ డివిజన్ కార్పొరేటర్ లక్ష్మణ గారు, అలాగే 41వ డివిజన్ కార్పొరేటర్ గారు ఈదిపల్లి ఇందిరా గారు, కళ్యాణి గారు, ఇలా ఐదుగురు కూడా మరి నోటిఫికేషన్ ఇవ్వడంలో మరి వీళ్ళందరూ కూడా నామినేషన్ వేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజున వారికి ఆ పత్రాలు అందించడం జరుగుతుంది. మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారి ఆశీస్సులతో ఏకగ్రీవంగా మరి స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎన్నికైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి పదవీ కాలం సంవత్సరం పాటు కూడా ఉంటుంది. మరి ఏలూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారు, అలాగే మా పాలకవర్గం అంతా కూడా ఎంతో కృషి చేయడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే ఈ స్టాండింగ్ కమిటీ సభ్యులు కూడా ఏలూరు నగరంలో అభివృద్ధిలో మరి మేమందరం కూడా కలిసి ఈ యొక్క నగరాభివృద్ధిలో పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.